హాయ్ అండి. ఈరోజు వీడియోలో శ్రీరామునికి ఎంతో ఇష్టమైన పానకం బెల్లం నీళ్ళు వడబెట్టుకొని మిరియాలు దంచి ఇలా వేయాలండి. అదే పానకం రామునికి ఎంతో ఇష్టమైన పానకం ఇదేనండి. వడపప్పు కూడా ఇష్టమేనండి రామునికి. ఇగోండి వడపప్పుని ఇలా నానబెట్టుకొని అది ఒక ప్లేట్లో వేసుకొని అందుకొద్దు బెల్లం. నేను ఇగోండి ఉదయాన్నిసరికే ఈ శ్రీరామనవమి అని ఇలా గుమ్మాలకి ముగ్గులు పెట్టుకొని నీట్గా ఇల్లు ఉంచుకోవాలండి. అప్పుడే శ్రీరామనవమి అయినా పండగ అయినా సరే మనకి అనిపిస్తుంది, ఇంట్లో పాజిటివ్నెస్ ఉంటుంది, మన హెల్త్కైనా ఆరోగ్యంకైనా బాగుంటుంది. కాబట్టి ఎప్పుడు ఇల్లు నీట్గా ఉంచుకోవాలి. ఇలా రోళ్ళకి అన్నిటికీ ఇలా పసుపు కుంకాలు పెడితే మంచిదండి, లక్ష్మీదేవి వస్తుంది. మళ్ళీ రామునికి ఎంతో ఇష్టమైన ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా నేతిలో డ్రై ఫ్రూట్స్ నేపాలి. వేసి అందులోనే గోధుమ పిండి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి తీసుకొని దాన్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేయాలి, అది బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేయాలి. ఇలా దేవునికి ఇష్టమైన నైవేద్యాలు పండగంటప్పుడు మనం అన్నీ నీట్గా ఇల్లు ఉంచుకొని చేస్తే మనకి లక్ష్మీదేవి అన్నది కూడా ఇంట్లో కూర్చున్నట్టే ఉంటుందండి. వాటర్ వేయాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక వాటర్ వేసి కొద్దిగా ఉడికించినాక, వాటర్లో కొద్దిగా ఉడికినాక అప్పుడు మనం దానికి కావాల్సిన మనం ఏ బౌల్తో అయితే యాలకులు కూడా కొద్దిగా స్మెల్ కోసం వేసుకోవచ్చు, ఆప్షన్ అండి అది. నేనైతే కొబ్బరి ముక్కలు కూడా వేసుకున్నాను, తినేటప్పుడు బాగుంటుందని. ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నా ఆ కప్తోనే లాస్ట్లో పంచదార వేయాలండి. ఇలా వేసి ఇలా లా కలుపుతూనే ఉండాలి, పంచదార అడుగు అంటుకున్నా ఉంటుంది. ఇలా కలుపుతూ దగ్గరికి వచ్చినాక ఆపేయాలి. చూసారా, ఇదేనండి అన్నవరంలో అయినా సరే ఇలానే టేస్ట్ అనిపిస్తుంది. ఒకసారి ఇంటికా ట్రై చేసి చూడండి. లక్ష్మీదేవి పూజలకైనా ఇలా చిన్న చిన్న పూజలప్పుడు ఇలా ప్రసాదం చేసుకుంటే బాగుంటుంది, దేవునికి నైవేద్యం కూడా బాగుంటుంది. నేనైతే ఈరోజు sriramanavi specialగా ఇలా నా దేవుడి గుడిని ఇలా అలంకరించుకున్నానండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. మీకు ఎప్పుడు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే ఇలా ఇల్లు వాకలి నీట్గా ఉంచుకొని దేవుడి గుడి కూడా శుభ్రంగా చేసుకొని నీట్గా పూజ చేసుకోవాలండి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను ఎప్పుడు మట్టి పమ్మికలే వాడతానండి, ఎందుకంటే మట్టి పమ్మికలు అంటే నాకు ఇష్టం. దేవుడికి కూడా అవి పెడితే మంచిది అంటున్నారు కాబట్టి నేను ఎక్కువ మట్టి పమ్మికలనే ప్రిపేర్ చేస్తాను. అవి మనకి ఈజీ, తోమడానికి కూడా ఈజీ అండి. Thank you for watching. Please subscribe.